కొంతమంది నీచులు ఏదైతే తిరుమల తిరుపతి ప్రసాదం లడ్డు వివాదం అనేది దాన్ని ఇంకా ల్యాబ్‌కు పోయింది. ల్యాబ్‌కు పోయిన తర్వాత దాన్ని అసలు అలా జరిగిందా? జరగలేదా? అది జరగకముందే వీళ్ళు విపరీతంగా ప్రచారం చేయడము, హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడడం చాలా అంటే చాలా దారుణం. ఒక పోస్టర్ చూసినా ఒకటి. ఆ పోస్టర్ ఏంటంటే విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ అంట. వీళ్ళు ఏకంగా లడ్డు ప్రసాదంలో ఆవు, పంది కొవ్వులు, చేప నూనెలు వంటి పదార్థాలు కలిపాయని వీళ్ళు నిర్ధారించేశారు. వీళ్ళు తేల్చేశారు. కలిపారు. కలిపిన లడ్డుని జనాలందరూ తిన్నారు. తినేది కాక 10 మందికి పంచారు. దీన్ని పాపాన్ని పోగొట్టుకోవాలంటే ఓం నమో వెంకటేశాయని 108 సార్లు జపించి, నామాన్ని జపించి మీ ఇంటి ముందు దీపాన్ని వెలిగించాలంట. ఇలా చూడండి ఎంత దారుణం. అసలు ఈ హిందూ పరిషత్ ఇది ఎలా ఇలా వాల్ పోస్టర్ వేసి ఇలా ప్రచారం చేసిందో నాకైతే అర్థం కాల. ధర్మాన్ని కాపాడి ఆ ధర్మం మిమ్మల్నే కాపాడిద్దని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి చెప్పారు. ధర్మాన్ని కాపాడండి, ఆ ధర్మం మిమ్మల్ని కాపాడిద్దని. వీళ్ళు ధర్మాన్ని కాపాడారు. వీళ్ళు అసలు ఎలా దాన్ని తేల్చారు? లడ్డులో కలిపిందని వీళ్ళే ఊహించుకుంటారా? నిజంగా ఇది మనోభావాలు దెబ్బతినేది కదా. మళ్ళీ విశ్వ హిందూ పరిషత్ అంట పేరు. ఇలా పెట్టుకొని అది జరిగిందా లేదా, ఎలా జరిగింది, ఇలా జరిగితే వాళ్ళని శిక్షించాలి కదా. జరిగుంటే ఇంకా అది తేల్చనే తేల్చలేదు. ఒక పక్కేమో వైసీపీ వాళ్ళేమో మొత్తం క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్ చేశారు. అసలు అలా కలవడానికి ఆస్కారమే లేదు. ట్యాంకులో 3 సార్లు శాంపిల్ తీసుకు 3 సార్లు టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేస్తే ఓకే అయితేనే దాన్ని కలుపుతాం, లేకపోతే లేనే లేదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. వీళ్ళు చూస్తేనేమో ఆవు, పంది కొవ్వులు, చేప నూనె వంటి పదార్థాలు ప్రసాదంలో అవపవిత్రం జరిగినందుకు బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి మన ఆవేదన వ్యక్తం చేస్తూ ఆ లడ్డు ప్రసాదం మనం తినడమే కాకుండా ఇతరులకు కూడా మన చేత్తో పంచినందుకు క్షమాపణ కోరుతూ 21/9/2024 శనివారం నాడు ప్రతి ఇంట్లో 108 సార్లు ఓం నమో వెంకటేశాయ నామం జపించి సాయంత్రం ఇంటి ముందు దీపం వెలిగించాలంట. ఓకే, ప్రసాదము ఇది అది అంటారు చూసినవా, నువ్వు తెలిసి చేస్తే తప్పు, తెలకుండా చేస్తే తప్పు కాదని. ఇది భక్తులు ఎవరైనా సరే, వెంకటేశ్వర స్వామి భక్తులు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు ఎవరైనా సరే ఇలా కలుపుతారు. ఇలా కలిపిన ప్రసాదం అనేది ఎవరు తినరు. ఇది తిన్నారంటే, ఒక కలిపారు తిన్నారంటే అది వాళ్ళకి తెలిసి అయితే తినరు, అది తప్పు కానే కాదు. పైపెచ్చు వీళ్ళు వీళ్ళు ఆవు పందికి సంబంధించిన కొవ్వుతో వచ్చిన ఆయిల్ని కలిపారని వీళ్ళే తేల్చారు. వీళ్ళు తేల్చడం ఇది తప్పు కదా. ఇంకో పెచ్చు కలిపారా కలపలేదా అసలు దానికి నిర్ధారణ అవ్వలా. ఎవరిని అరెస్ట్ చేయలేదు, ఎవరిని చర్యలు తీసుకోలేదు, వీళ్ళే దాన్ని తేల్చేశారు. మరి వీళ్ళనేమనాలా? వీళ్ళకి ఎన్ని శిక్షలు వేయాలా దేవుడు? బాబు గారు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చారు కదా, ఆ స్టేట్మెంట్ ఇచ్చినందుకు ఎంతమంది మనోభావాలు దెబ్బతింటాయి? వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి వెంకటేశ్వర స్వామి శిక్ష వేయడా? దీన్ని ఏమంటారు మరి? వీళ్ళు హిందూ పరిస్థితి అన్నారు కానీ హిందూ మనోభావాల్ని పూర్తిగా దెబ్బతీసే విధంగా ఉందే తప్ప మరొకటి లేనే లేదు ఇది. నిజంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే హిందూ ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానము చాలా అంటే చాలా పవిత్రంగా ఉంది. అదేవిధంగా ఆ దేవస్థానం తరపున చాలా అంటే చాలా అమెరికాలో కానీ గుళ్ళు కట్టేటట్టు సపోర్ట్గా ఉన్నారు. బాబు గారు వచ్చినాక చాలా అంటే చాలా గుళ్ళు ధ్వంసం చేసి గుళ్ళుని అవపవిత్రం చేసింది టీడీపీ ప్రభుత్వంలో. దీన్ని రాజకీయం కోసం వాడుకొని అపవిత్రం చేసింది ఈ హిందూ పరిషత్తు, టీడీపీ కూటమి ప్రభుత్వం అనే చెప్పుకోవాలి. బీజేపీ హిందువులకు సంబంధించిన పార్టీ, హిందువులకు సంబంధించిన పార్టీ అంటారే కానీ కానే కాదని ఈ దీంతో ఈ ఏదైతే లడ్డు వివాదంతో తేలిపోయిందనే చెప్పుకోవచ్చు. నిజంగా బీజేపీ ఇప్పటిదాకా హిందుత్వం హిందుత్వం అనుకున్నారు కానీ హిందుత్వం కానే కాదు బీజేపీ నాకు తెలిసినంత. ఎందుకంటే ఈ లడ్డు వివాదం ఇప్పటికీ తేల్చలేకపోయారు. ఇంత తీవ్రమంటే తీవ్రమైన మాటలు మాట్లాడితే దాని గురించి ఖండించే వాళ్ళు బీజేపీ పార్టీలో ఒక్కరంటే ఒక్కరు లేరు. ఏదో చూస్తున్నారు కామ్గా దేవస్థానం గురించి ఇంత దారుణంగా జరుగుతుంటే.